హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Rama Gaddam Sarees&vlogs. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మేము కనంబయ్యమ్మకు వెళ్తూ ఉన్నామండి. అందరము కనంబయ్యమ్మకి వెళ్ళేటప్పుడు ఇక్కడ నుంచి అన్నీ తీసుకెళ్తామన్నమాట. ఇంటి దగ్గర నుంచే వంట చేసుకోవడానికి సామాన్లు, దానికి సంబంధించిన వంటకు సంబంధించినవన్నీ కూడా, బిందెలు, చెమ్ములు అక్కడ అన్నీ కూడా తీసుకెళ్ళాలి. ఎందుకంటే కొండ మీద ఉంటుందన్నమాట.
ఏంది?
చెప్పు, హాయ్ చెప్పురా.
వెళ్ళినాము, పెద్దమ్మ కాడ ఉన్నాం.
హాయ్ చెప్పండి అందరూ.
హాయ్.
సరే బా. ఇంటికి పోయినారా టిఫిన్?
ఇక్కడ అందరూ హాయ్ చెప్పారు చూడండి మీకు అందరూ కూడా. వీళ్ళంతా మా ఫ్యామిలీ మెంబర్స్. ఇక్కడ రాజీ వదిన పెద్దమ్మ తల్లికి మొక్కుకొని వెళ్తుంది. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ పెద్దమ్మ తల్లికి మొక్కుకొని వెళ్తామన్నమాట. ఇక్కడ పెద్దమ్మ తల్లికి మొక్కున్న తర్వాత అందరం వెళ్ళాము, కొండ మీదకి వెళ్ళాము. ఇక్కడ నీళ్ళు అక్కడికి మనం ఇంటి దగ్గర స్నానం చేసి వెళ్ళినా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ స్నానం చేయాలండి. అందరం ఇలా స్నానం చేయాలని ఇక్కడ మా మల్లికార్జున నీళ్ళు తోడుతూ ఉన్నాడు. ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయేమో తెలియదు, కానీ ఆ నీళ్ళన్నీ ఎత్తేసిన తర్వాత మళ్ళీ ఊరుతూ ఉంటాయండి. అంతే, అక్కడ అయితే ఎప్పటికీ నీళ్ళు ఉంటాయండి. ఎంత ఎండాకాలమైనా ఎంత వర్షాకాలమైనా ఎప్పటికీ వాటర్ అయితే ఉంటాయన్నమాట. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ స్నానం చేసిన తర్వాత మా మల్లికార్జున అన్నీ క్లీన్ చేశాడు. మళ్ళా మేము స్నానాలు చేసేపాటికి అందరికీ మళ్ళీ అయినాయి. వాటర్ కూడా చాలా బాగా టేస్ట్గా ఉంటాయండి. ఇక్కడ అంతా కూడా క్లీన్ చేశారు. ఇక్కడ మా మీనా, నేను, మా శ్వేత అందరం స్నానాలు చేసేసామన్నమాట. ఇక్కడ తెచ్చిన వంట సామాగ్రి అంతా ఇంకా బయటకు తీస్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మేము పూజ చేస్తూ ఉన్నాము. కొంతమంది వంట, కొంతమంది దేవుని దగ్గర. అంటే ఇక్కడ విగ్రహాలు అట్లా ఏమి ఉండవు. ఇవి ఎప్పటి నుంచో, ఇప్పుడు మా అత్తకు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాతనే పిల్లలు పుట్టారంట అండి, 13 ఇయర్స్కి. ఇలా సున్నం పూసి ఫస్ట్ కడిగి ఎంత అక్కడంతా క్లీన్ చేసి తర్వాత అక్కడ మేము వచ్చేసి ఇంకా సున్నం పట్టిస్తూ ఉన్నాము. సున్నం పట్టించిన తర్వాత నేను మా మీనా చేసామన్నమాట ఇక్కడ పూజ అంతా. ఇక్కడ పూజ చేస్తా రెడీ అయ్యేపాటికి అక్కడ వాళ్ళు బెల్లమన్నం పెడతాము. తర్వాత అదే ఒక్కటే పెడతాం. మామూలుగా అయితే కొంతమంది ఇక్కడ నాన్ వెజ్ కూడా చేసుకుంటారట. మేమైతే ఎప్పుడు చేసుకోలేదు. మేమైతే ఎప్పుడు స్వీటే చేసుకుంటాం. లేదంటే పులగం చట్నీ. పులగం చట్నీ చాలా బాగుంటుందండి. అన్ని టెంకాయలు కొట్టింటాం కదా ఇక్కడ, ఆ టెంకాయలు కొట్టినటువన్నీ కూడా తీసుకెళ్ళి చట్నీ చేస్తామన్నమాట. ఇక్కడ అన్ని సున్నం తీస్తూ పూస్తూ ఉంటే మీనా బొట్లు పెడుతూ ఉందన్నమాట.
మేమైతే ప్రతి సంవత్సరం వెళ్తామండి. లాస్ట్ ఇయర్ మా మరిది చనిపోయి వెళ్ళలేకపోయాము, కానీ ఇప్పుడు ఈసారి అయితే వెళ్ళాము. ఇక్కడ మా గీత వంట చేస్తూ ఉంది. స్వామికి నైవేద్యం పెట్టడానికి ఇక్కడ గీతాను శ్వేత ఇద్దరు కలిసి నైవేద్యం ప్రిపేర్ చేస్తున్నారు బెల్లమన్నము. స్వామి పేరు వచ్చేసి కనంబయ్యమ్మ. చాలా మహిమ కలది. మేము కూడా వెళ్తూ ఉన్నాం. మాకెప్పుడు అమ్మవారు ఇస్తారో తెలియదు, కానీ మేమైతే ప్రతి సంవత్సరం వెళ్తూ ఉన్నాము. ఇక్కడ మేము బొట్లన్నీ పెట్టిన తర్వాత ఇక్కడ పూజ ఎంత అయిపోయేపాటికి ఫస్ట్ బెల్లమన్నం తయారు చేస్తారు, ప్రసాదంగా నైవేద్యంగా పెడతామన్నమాట. ఇక్కడ భోజనానికి ప్రిపేర్ చేస్తూ ఉన్నారు పులగమన్నము. అక్కడ ఏమి స్వీట్ అయితే ఏం చేయము, అది మాత్రమే చేస్తామన్నమాట బెల్లం.
చూడు, హాయ్ చెప్పు.
హాయ్.
నేను పూజారిని.
నేను పూజారిని.
పూజ బాగా చేస్తాను.
పూజ బాగా చేశాను.
బాగా చదువుకోను.
బాగా చదువుకోను.
ఏ స్కూల్ పోతావు?
సూర్య ఇంగ్లీష్ మీడియం స్కూల్. బాగా చదువుకుంటా.
అమ్మ దగ్గర దారం చిన్నది.
చెప్పు, హాయ్ చెప్పు. చెప్పవా?
చెప్పు నాన్న.
ఇక్కడ ఇంకా బొట్లు పెట్టేది అయిపోయిన తర్వాత పూలతో అలంకరిస్తూ ఉన్నాం చూడండి. మీరు ఇట్లా ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్ళింటే నా కామెంట్ రూపంలో తెలియచేయండి తప్పకుండా. అందరూ కూడా చాలా లేట్ అవుతుందండి, అసలు ఎండ పెడుతూ ఉంటుంది, కాళ్ళు కాలుతూ ఉంటాయి బాగా. ఇక్కడ అంతా పోగునులు కూడా అన్ని అమ్మవార్లకు వేస్తామన్నమాట. దీపం వెలిగించి టెంకాయలు కొట్టేస్తాము ప్రసాదం పెట్టిన తర్వాత. ఇక్కడ చూడండి ఇలా అలంకరించాము. ఇక్కడ కొలను దగ్గర కూడా ఇలా అలంకరిస్తామన్నమాట. నైవేద్యం పెట్టి టెంకాయ కొడతాం. అక్కడ పుట్ట ఉంటుంది, ఆ పుట్ట దగ్గర కూడా ప్రతి సంవత్సరం పాలు పోసి అక్కడ నైవేద్యం పెట్టి టెంకాయ కొడతామండి. ఇక్కడ ముగ్గు కూడా వేసాము చూడండి. ఎలా ఉంది ఏంటి అనేది మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలా ప్రసాదం అయితే పెట్టడానికి ఇక్కడ తీసుకొచ్చాము. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేస్తున్నారు కానీ కామెంట్ అయితే చేయట్లేదు. చాలామంది చూస్తున్నారు, వ్యూస్ అయితే వస్తున్నారు, లైక్స్ అయితే అసలు రావటం లేదు, కామెంట్స్ కూడా రావటం లేదండి. తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి రెడీ అయిన తర్వాత ఇలా ఉంటుంది. ఇంకా అందరం టెంకాయలు కొడతామన్నమాట. ప్రతి ఒక్క ఇంటి వాళ్ళము ఒక్కొక్క టెంకాయ కొడతాము. ఇక్కడ ఈయన వచ్చేసి ఎవరో తెలియదు, పోతులైనో ఏమో తెలియదు. ఇంకా అక్కడ పూజించిన తర్వాత ఇక్కడ పుట్ట దగ్గర కూడా ఇంకా అన్నీ అలంకరించి పూజిస్తూ ఉన్నాం చూడండి. ఇక్కడ కూడా టెంకాయ కొడతాము. ఇక్కడ పాలు పోస్తూ ఉన్నాం. నేను పోసిన తర్వాత మా యస్మిన్ పోస్తాడు, తర్వాత హరిత పోస్తుంది, తర్వాత శ్వేత కొడుకు కూడా పాలు అనేది పోస్తాడు. నేను పోస్తా నేను పోస్తా అని ఇద్దరు కొట్లాడుతూ ఉన్నారండి. ఫస్ట్ ఎవరికి ఇచ్చినా ఇబ్బంది, అలా ఉంది నా పరిస్థితి. ఫస్ట్ యస్విన్కి ఇస్తే సన్నీ బాధపడతాడు, సన్నీకి ఇస్తే యస్విన్ బాధపడతాడు అనమాట. ఇక్కడైతే ఇంకా టెంకాయ కొడుతూ ఉన్నాం చూడండి.
తిప్పు.
ఈ డేక్షాకైతే మేము గ్యారెంటీ ఇవ్వలేము.
ఏ
పట్టించినాము.
తోముతారు మీరే అంతే, నాకు తెలియదు నాయన.
రాజు పిన్ని వచ్చి తంతారే.
చూడుబ్బా.
నాదే.
హరిత.
వద్దు, ఈ వంకాయలు ఆ పొయ్యిలో వేయండి.
మళ్ళీ చట్నీ నూరేటప్పుడు నువ్వే వేయాల.
చింతపండా?
హరిత.
మా తేజ వంకాయలు కాల్చి అన్ని తీస్తూ ఉంది చూడండి. వంట చేసింది రాజీవ్ వదిన, గీత. తర్వాత వంకాయలు కాల్చడం అవన్నీ కూడా శ్వేతాను తేజ చేశారనమాట వీళ్ళిద్దరు. ఇక్కడ ఇంకా టెంకాయలు కొట్టిన తర్వాత అందరూ కొబ్బరి చిప్పలు తెచ్చినాక ఇక్కడ అందరూ కొట్టేస్తూ ఉన్నారు. ఇంకా చట్నీ కోసం ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. వంకాయలు అవన్నీ కాల్చిన తర్వాత కొబ్బరి అనేది ఇంకా అన్ని చిన్న చిన్నగా కట్ చేసి ఇక్కడ మా హరిత, మీనా కొడుకు చూడండి కొబ్బరి అయితే ఎట్లా కావాల్సింటే అట్లా తీసుకుంటున్నాడు, తింటున్నాడు. ఎక్కడ గొంతులో వేసుకుంటాడని భయం వేస్తూ ఉంది. ఇక్కడ మేమైతే ఇంకా వంకాయకి తోలు తీసేస్తూ ఉన్నాము. ఆ అక్క వచ్చేసి బెటాలియంలో ఉంటుంది, వాళ్ళదే ట్రాక్టర్ అనమాట. అక్క వాళ్ళ అందుకే పిలుచుకొని వెళ్ళాము అక్కను కూడా. బాగా కలిసిపోతుంది అక్క కూడా మాలో.
ఏంటికి తెచ్చా?
పిన్ని వండుకొని రుబ్బేటోళ్ళని తీసుకురాపంటే మళ్ళా రావాల్సిందే.
నే రానులే.
ఈ వారం వెనకల మెదుగుతుంది, ముందర మెదగడం లేదు.
అది వెనకాల ఇట్లా అన్నప్పుడు మెదుగుతాది. ఇంకా
వెనకాల ఎవరు ముందర దొబ్బితే అయిపోతుంది.
ఆడికి పోతే అట్లా దుబ్బుతే.
ఇంకా నువ్వు ఈ వారం కూర్చోను. మెదిగిందే.
అది మెదిగి, ఇది కానీ మెదిగింది ఇంకా.
మెదిగింది.
చట్నీ కొబ్బరి అంతా ఒలిచిన తర్వాత అక్కడ మా మల్లికార్జున, మీనా, తేజ ముగ్గురు కలిసి రుబ్బుతూ ఉన్నారనమాట. లాస్ట్ వరకు చూపిస్తాము. ఇక్కడ చూడండి, ఇక్కడ అంతా కూడా బ్యాక్ సైడ్ కొండ మీద నుంచి మా ఊరు కనిపిస్తుంది, పక్కనున్న వెంకటరెడ్డిపల్లి కనిపిస్తుంది. చుట్టుపక్కల అంటే కొన్ని ఊర్లు మాత్రమే కనిపిస్తాయండి. ఒక సైడ్ అయితే కనిపిస్తాయి, ఒక సైడ్ అయితే కొండ దిగిన తర్వాత కొన్ని ఊర్లు ఉంటాయంటే అవైతే మేము ఎప్పుడు చూడలేదు.
అట్లాంటిది సాలదులే.
ఇది సాల్ట్
కారం పొడి ఉండు బాబా.
కారం లేదులేనా.
అదే చూసేసుకోండి.
ఒకరు వేయండి అంటే ఒకరు వేయండి అంటే
చాలే, మళ్ళా మళ్ళీ పిల్లలు అంతా ఉన్నారే.
ఏం నెయ్యి లేదు.
చింతపులుసు పడాలి ఇంకా.
సరిపోతుంది చింతపులుసు పడేసి.
అదే ఇంకా కొంచెం పడాలి. అదో తెల్ల తెల్ల కానొస్తుంది, ఎర్రగా ఉంటుంది చట్నీ బాగా.
చట్నీ ఎర్రగా ఉండాలంటే టమాటా పండ్లు దండిగా ఎడవన్నాయి ఈసారి.
అది వంకాయలు బాగున్నాయి కదా ఈసారి.
అందుకు వంకాయ విత్తనాలు కొబ్బరి తెల్లగా
ఈడేస్తే కరెక్ట్.
తినా ఉండదు
రొద్దే బాబా.
కారం వేసి కలిపితే అంతమందికి ఆరు ఎంత కారం కావాలా?
ఇంత రౌండ్లేకి ఇంత వేసినారు వీళ్ళు.
ఆ చట్నీ అయిపోద్దా లే మనం పోయాలకు చట్నీ అయిపోతుంది, అన్నం మిగులుతుంది.
పిల్లోళ్ళు ఏం తింటారు? పెరుగుంది ఇంకా, ఏం పెరుగు తినరా? ఆ పెరుగు కలపండి ఇంకా.
అంతరం అంతరం వేసుకుని
అందరికి ఒక ముద్ద పెట్టండి అమ్మ.
పెట్టేటి ఉండవు.
బాగుంది.
పిన్నికి ద పిన్ని.
ఈ వారం బాగలేదు.
అందరికి నోట్లో పెట్టుకోండి.
Rama Gaddam fashion and saris తినిపిస్తాను అందరికి.
కారం ఒక్కరో
ముద్దాకు తీసుకురా, పిల్లలు తింటారు.
అటు వరకు రాదు, ఈడైపోతుంది.
పట్టు, మేము పెడతాం కానీ.
అట్లా చాలే.
పట్టేసుకోమమ్మా, వచ్చాను అక్క.
అక్కడ తిప్పుకున్నావు.
కనిపించింది.
ఏం కాదు పట్టు. ఎంతుందాడా?
పిల్లలకి ఎత్తగాండి ఇంకా.
ఇక్కడ చట్నీ నూరిన తర్వాత ఎత్తిన తర్వాత లాస్ట్లో ఉంటుంది కదా, అవంతా కూడా మేము అన్నం వేసి కలిపి ఒక్కొక్కరిని తినిపించుకున్నామండి. ఇది జ్ఞాపకంగా ఉంటుంది ఎప్పటికైనా కూడా. అందరం అలాగే తిన్నామన్నమాట. అంత ఈడే అయిపోతే మళ్ళీ అందరూ తినేటప్పటికి తక్కువ వస్తుందని మా మల్లికార్జున ఇక్కడ చూడండి ఇంక అందరూ భోజనం తింటూ ఉన్నారు. ఫస్ట్ పిల్లలంతా తిన్నారు, మగ పిల్లలు. మల్లికార్జున ఒక్కడే ఉన్నాడండి ఇక్కడ. మా ఆయన రాలేదు, భాస్కర్ అంటే రాజీవ్ వదిన వాళ్ళ కొడుకు రాలేదు, తర్వాత మా గీత రాలేదు. వాళ్ళంతా ఫ్యామిలీ ఒక్కొక్కరికి ఒక ప్రాబ్లం వల్ల అనుకున్నాము, కానీ ఆ టయానికి అందరూ రాలేదు. ఓన్లీ మా మల్లికార్జున ఒకడు వచ్చాడు. తర్వాత ఇంక మిగతా వాళ్ళమంతా మేమే ఉన్నాం అనమాట తప్ప.
సరిపోయింది ఈసారి బాగా అంతా చట్నీ.
బాగా తినండి అందరూ.
తీసేటప్పుడు చెప్పు.
మళ్ళీ
తీసేటప్పుడు చెప్తారు, అంత ముద్ద చిన్నగా పెట్టుకుంటా.
నేను అదే చెప్తాను.
జరుగుతూ
ఫస్ట్ ఈడికి రా, ఈడ తీస్తేనే మళ్ళీ అడిగో అలా పోయి కూర్చో.
అబ్బా నేను ఏమో తిన్నావు కాబట్టి మేము పాపం మేము మళ్ళా.
ఇక్కడ అన్నం తిన్న తర్వాత కొంచెం పక్క సైడ్ అనమాట, అమ్మవారిని మేము పూజించాం కదా, ఆ పక్క సైడ్ కొంచెము ప్లేస్ ఉందన్నమాట. వేప చెట్టు ఉంది. ఆ వేప చెట్టు కింద ఎప్పుడు కూడా మేము రెస్ట్ తీసుకుంటాం. కొద్దిసేపు బట్టలన్నీ తీసుకుని వెళ్ళింటాం. అక్కడికి వెళ్ళిన తర్వాత కొద్దిసేపు పడుకొని కొంచెంసేపు ఆడుకొని అలా వస్తామన్నమాట పిల్లలంతా. ఇక్కడ తర్వాత బోర్లలోకి వెళ్ళాలని అనుకుంటున్నాం. అక్కడ బాగా స్నానం చేయొచ్చు, ఈతలాడచ్చు, బాగుంటుంది. అందుకని అక్కడికి వెళ్ళాం.
ఒక్కటి చెప్పండి, please do like and subscribe చెప్పండి.
షేర్ చేయండి.
ఈ అబ్బాయి చరణ్, మా గీత కొడుకు అండి, పెద్దోడు అనమాట వీడు. వీడైతే ఎవరిలోనూ కలవడు, సైలెంట్గా ఒక్కడే సపరేట్గా ఉంటాడనమాట. ఇక్కడ మేము పైనుంచి ఇంకా కిందికి దిగుతూ ఉన్నాం. అక్కడ వేప చెట్టు కనిపిస్తుంది, ఆ వేప చెట్టు నుంచి కిందికి వస్తూ ఉన్నామండి. మళ్ళీ మేము బోర్లలోకి వెళ్ళడానికి అందరం ఒక్కొక్కటి ఒకటి తీసుకొని వస్తూ ఉన్నాము. చేసిన వంట కూడా మిగిలింది. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అందరికీ పంచుతామన్నమాట ప్రసాదంగా, చట్నీను అన్నము.
ఎవరెవరు ఎంత బరువు మోయగలరో ఆ బరువుకు తగ్గట్టుగా తీసుకొని అందరం కిందికి దిగుతూ ఉన్నామన్నమాట బోలల్లోకి వెళ్ళాలని. ఇక్కడ చూడండి, ఒక్కొక్కరు ఒక బ్యాగ్ తీసుకొని వస్తూ ఉన్నాము. వెయిట్ ఉండేటి వచ్చేసి మగపిల్లలు తీసుకున్నారు. ఇక్కడ రాజీవ్ వదిన వాళ్ళ కొడుకు అండి అబ్బాయి వచ్చేసి. ఇక్కడ బోలల్లోకి వచ్చినామండి. వచ్చినాక అందరూ స్నానాలు చేస్తూ ఉన్నారు. ఈత వచ్చే వాళ్ళు ఈత కొడుతున్నారు. నేనైతే అస్సలు దిగలేదు. నీళ్ళైతే చాలా చల్లగా ఉన్నాయండి. నా వల్ల అయితే అస్సలు కాదు, నాకైతే ఊపిరి రాదనమాట. వాళ్ళందరూ <laughs> నీళ్ళు నేను రాలేదని నీళ్ళు చల్లుతూ ఉన్నాను. నేనైతే లాంగ్ వెళ్ళిపోతూ ఉన్నాను. మా ఎస్పీని అయితే పిలుచుకోలేదని ఏడుస్తూ ఉన్నాడు అనమాట. నేనైతే దూరం దూరంగానే ఉన్నాను. చల్లకండి, నాకు చలి పెడుతుంది, నా వల్ల కాదు అని.
లేవు లేదులే, యా చూడుకుంటులే. మొన్న వీళ్ళంతా ఆదుకుంటూ దిగినా కూడా నేను దిగలే, చల్లగా ఉన్నాయని. కోసుకుంటావా సన్నగా పోయిన సార్ మింద మిందకు వచ్చా వీళ్ళు.
యా యా మునగండి నలుగురు. శ్వేత మునగలే, సన్నగా జారుతుంది. ఇంకోసారి చేయండి. శ్వేత ఏమో అందరినీ ముంచుతుంది కానీ తనైతే మునగటం లేదండి. ఇక్కడ ఇంకా అందరూ బయటకు వచ్చినారు, ఇలా కూర్చున్నారు అందరూ. ఇంకా వాళ్ళైతే ఇంకా లోపలే ఉన్నారు, బయటికి రమ్మంటే రాలేదు. టైం అవుతుంది, రండి ఇంటికి వెళ్దాము త్వరగా, ఎండ ఎక్కువగా ఉంది అని అంటుంటే రావట్లేదు అనమాట. అందరూ నీళ్ళలోకి వచ్చారు, నువ్వు మాత్రం రావటం లేదు అంటే అందరూ కలిసి నా మీద ప్రయోగం చేస్తున్నారు రండి అని. నీళ్ళు చల్లుతాము అంటే వద్దు, నా సెల్ మీద వాటర్ పడతాయి, వద్దు వద్దు అని చెప్తుంటే అప్పుడు స్టాప్ అయినారండి. చాలా బాగా ఎంజాయ్ చేశారు వీళ్ళంతా కూడా. నాకు నీళ్ళు అంటే చాలా భయం అండి, ఎందుకో మళ్ళీ ఎప్పుడు నేను నీళ్ళలో అయితే మునగను అనమాట.
దమ్ముంటే పట్టుకొని చికాబట్టు పట్టుకుని వదిలేస్తుంది గేటు.
పోసిన.
మేము తిరిగి ఇంటికి వచ్చేపాటికి 4:30 అయిందండి. మార్నింగ్ 9కి అలా వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ చేసుకొని తిని మళ్ళీ బోలల్లోకి వెళ్ళి అందరూ బాగా స్నానాలు చేసి ఎంజాయ్ చేసి బాగా వచ్చామన్నమాట. మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఫొటోస్ అయితే ఇలా ఉన్నాయి చూడండి. అందరం కూడా ఫొటోస్ అయితే కొన్ని పెట్టాను, చూసేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి అందరికీ.